మా కోవిడ్ మేడం వాళ్ళ బంధువుల ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. బెంగాల్ అతను అయితే మొత్తం కోసి జబాలలో వేస్తున్నాడు.
కొంప
తీసి డబ్బాలో పెట్టి ఖర్జూరాలు మాగా పెడతారు అనుకున్నారు, అది కాదండి, ఇది చెత్త డబ్బా.
కోవిడ్
కోవిడ్ వాళ్ళు ఇళ్ళ దగ్గర వచ్చేసి ఇలాంటి డబ్బాలు అయితే పెడతారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఈ డబ్బాలో ఉన్న చెత్తను అయితే తీసుకెళ్తారు. ఖర్జూరాలు ఎందుకు కోసి పారేస్తాను అని నేను అడిగితే నాలుగు చెట్లు అయితే ఒగురు ఉంటాయి, అసలు బాగుండవు, అందుకని నేను కోసి పారేస్తున్నాను అన్నాడు.
వెళ్తారు. దో
దూరగా ఉండే ఖర్జూరాలు సూపర్ మార్కెట్ లో కూడా దొరుకుతాయి. నాలుగు వందల యాభై పిలుసు అయితే ఉంది. మన ఇండియా డబ్బులు వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు. ఇతను వచ్చేసి బంగ్లాదేశ్ అతను.
ఇతను
ఇతను వచ్చేసి హౌస్ బాయ్ అయితే పని చేస్తున్నాడు. ఇతను ఏ పని చేస్తాడో చెప్తా చూడండి.
ఈ
ఇంటి ముందంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలా. ఈ దివానీలో వచ్చేసి క్లీనింగ్ అయితే చేసుకుని గవ్వ చాయ్ పోయాలి దివానిలో.
అట్నే
అట్నే ఖర్జూరపు చెట్లకు రోజు మార్చి రోజు అయితే నీళ్ళు అయితే పెట్టుకుంటాడు. కార్లు అయితే రోజు మార్చి రోజు అయితే నాలుగు కార్లు అయితే కడుగుతాడు.
ఇతను
జీతం వచ్చేసి నూట నలభై దినాల్లో మన ఇండియా డబ్బులు వచ్చేసి అక్షరాల నలభై వేలు. సైడ్ బిజినెస్ కూడా చేస్తాడు.
సైడ్
కోవిడ్ వాళ్ళకు డ్రైవర్ లేకుండా ఉంటాడు కదా, వాళ్ళ కార్లు అయితే కడుగుతాడు. కారు కింద తీసుకుంటాడు.
ఈ చెట్టు
చెట్టు కాయలు తీయకుంటాయంటే నాలుగు కాయలు అయితే కోసుకుని ఆ చెత్తలో పడేయడానికి అయితే తీసుకుపోతున్నాడు.
కో
కోసుకునే ఖర్జూరాలకు నీళ్ళతో కడుక్కొని తింటా ఉంటే తీయగా అయితే ఉంటాయి కాయలు. ఈ సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఖర్జూరాలు మాగి కోసేటప్పుడు నేనైతే కోయట్లే లేను.
పోయిన నా.
నాలుగు సంవత్సరాల కిందట చెట్టు పైకి ఎక్కి నేనైతే ఖర్జూరాలు కోసి కిందికి దింపేవాని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.